ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువమిత్రులందరికీ నమస్కారం. వందే మాతరం. మంచి అలవాట్లు నిర్మించుకోవడానికి అంటే మనని మనం మార్చుకోవడానికి James Clear ఒక ముఖ్యమైన విషయం చెప్తాడు. మార్పు అనేది మూడు స్థాయిల్లో ఉంటుంది. మొదటి స్థాయి ఫలితాలలో మార్పు. ఉదాహరణకి బరువు తగ్గడం, ఒక పుస్తకాన్ని రాయడం, అనుకున్న ర్యాంకు సాధించడం, ఒక ఛాంపియన్షిప్ సాధించడం వంటివి. ఇవి ఫలితాలలో మార్పులు. మనం ఏర్పరచుకునే లక్ష్యాలు అధికం ఈ స్థాయిలోనే ఉంటాయి. ఇక రెండవ స్థాయి మనం అనుసరించే పద్ధతిలో మార్పు. ఈ స్థాయి మన అలవాట్లు, మన సిస్టమ్స్ వీటిలో మార్పుకు సంబంధించినది. ఉదాహరణకి జిమ్లో ఒక కొత్త రొటీన్ తీసుకురావడం, పని సజావుగా జరగడానికి మన టేబుల్ని మనం ఒక పద్ధతి ప్రకారం పెట్టుకోవడం, ఒక మెడిటేషన్ ప్రాక్టీస్ మొదలు పెట్టడం. అలవాట్ల నిర్మాణం అధికంగా ఈ స్థాయికి సంబంధించి ఉంటాయి. మూడవది అతి ముఖ్యమైన స్థాయి మన గుర్తింపుకి సంబంధించినది, అంటే మన ఐడెంటిటీకి సంబంధించినది. ఈ స్థాయి మన నమ్మకాలలో మనం చేసుకునే మార్పులు, ప్రపంచం పట్ల మన దృక్పథం, మన పట్ల మన దృక్పథం అంటే మన సెల్ఫ్ ఇమేజ్, మన గురించి ఇతరుల గురించి మనం ఏర్పరుచుకునే అభిప్రాయాలు, మనకు ఉండే అనేక నమ్మకాలు, అభిప్రాయాలు, పక్షపాతాలు ఈ స్థాయికి సంబంధించినవి. ఎంతో కాలం నిలబడే అలవాట్లు నిర్మించుకోవాలంటే, ప్రతిరోజు 1% మనల్ని మనం మెరుగుపరుచుకునే సిస్టమ్ తయారు చేసుకోవాలంటే, ఇంతకుముందు చెప్పిన మూడు స్థాయిల్లో మనం ఏ దిశగా ఏ స్థాయిలో ముందుగా పనిచేస్తాం అన్నది చాలా ముఖ్యం. ఏ ఫలితం సాధించాలో దాని మీద దృష్టితోనే అనేక మంది అలవాట్లు నిర్మించుకునే ప్రయత్నం మొదలు పెడతారు. ఇది ఫలితమే ఆధారంగా ఉన్న అలవాటు అవుతుంది. మరో పద్ధతి ఏమిటంటే మన ఐడెంటిటీని మార్చుకునే పద్ధతి. అంటే మనం ఎటువంటి వ్యక్తిగా తయారు అవ్వాలనుకుంటున్నామో దాని మీద దృష్టి పెట్టి కృషి చేయడం. ఒక ఉదాహరణ చూద్దాం. ఇద్దరు వ్యక్తులు సిగరెట్ తాగే అలవాటుని మానుదామని ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి. ఎవరైనా సిగరెట్ తాగమని అందించినప్పుడు మొదటి వ్యక్తి నేను సిగరెట్ మానేసే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పాడు అనుకోండి. ఇందులో ఏమీ తప్పులేదు. కానీ అతను ఇంకా అతను స్మోకర్ అనే నమ్ముతున్నాడు. అలా నమ్ముతూనే తన అలవాటుని మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అదే రెండవ వ్యక్తి నేను స్మోకర్ని కాను కాబట్టి నాకు సిగరెట్ వద్దు అని అన్నాడు అనుకోండి. మాటల్లో తేడా చిన్నదే, కానీ అది రెండవ వ్యక్తిలో ఐడెంటిటీ మార్పును సూచిస్తుంది. రెండవ వ్యక్తి అసలు తనని తాను స్మోకర్గా గుర్తించడం లేదు, అది గతించిన జీవితంలోనే భాగంగా భావిస్తున్నాడు. అనేక మంది తమని తాము మెరుగుపరుచుకునే ప్రయత్నంలో ఫలితం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఏదో ఒక పద్ధతి తయారు చేసుకుంటారు. అసలు ఈ ఐడెంటిటీ మార్పు గురించి ఆలోచించరు. తమ పాత ఐడెంటిటీ తమ ప్రస్తుత ప్రణాళికలకు అడ్డం వస్తుందని వారు గుర్తించలేకపోతారు అంటాడు James Clear. నిజమైన మార్పు మన ఐడెంటిటీలో మార్పు. మనం కొంత ప్రేరణ పొంది ఒక కొత్త అలవాటు నిర్మాణం మొదలుపెట్టవచ్చు, కానీ మన ఐడెంటిటీలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే అది మనలో నిలబడుతుంది. రోజు జిమ్కి వెళ్ళాలనో సరైన ఆహారం తీసుకోవాలనో అని 2-3 సార్లు అనుకోవచ్చు, కానీ మన విశ్వాసాలలో మనం మార్పు చేసుకోకపోతే దీర్ఘకాలిక మార్పులు సాధ్యం అవడం కష్టమవుతాయి. మన ఐడెంటిటీలో భాగం కానంత వరకు మనం చేసుకున్న మార్పులు మనలో తాత్కాలికంగానే ఉంటాయి. మన లక్ష్యం ఒక పుస్తకం చదవడం కాదు, మనం రీడర్ అవ్వడం, అంటే నిత్య పాఠకుడు అవ్వడం. ఒక 5K రన్లోనో 10K రన్లోనో పాల్గొనడం మన లక్ష్యం కాదు, రన్నర్ అవ్వడం మన లక్ష్యం. ఏదో ఒక వాయిద్యం కొద్దిగా నేర్చుకోవడం మన లక్ష్యం కాదు, ఒక మ్యూజిషియన్ అవడం మన లక్ష్యం, అంటే సంగీతకారులు అవ్వడం మన లక్ష్యం. చాలామంది వాళ్ళ ఐడెంటిటీలో భాగం అయిపోయిన లోపాలను గమనించకుండానే జీవితం గడిపేస్తూ ఉంటారు. నేను ఎక్కడికైనా దారి సరిగ్గా గుర్తుపెట్టుకోలేను, నేను మార్నింగ్ పర్సన్ని కాను, నాకు మనుషుల పేర్లు సరిగ్గా గుర్తుండవు, నేను ఎప్పుడూ లేట్గానే వస్తాను, నేను టెక్నాలజీలో వీక్, మ్యాథ్స్ అంటే నాకు భయం, ఇలా రకరకాల లోపాలను వాళ్ళ ఐడెంటిటీలో భాగం చేసుకుని ఎంతోమంది జీవిస్తూ ఉంటారు. మనం సంవత్సరాల తరబడి ఒకే కథ మనకి మనం చెప్పుకుంటూ పోతే మనం అదే గాడిలో పడిపోయి వాటన్నిటినీ నిజాలుగా అంగీకరించేస్తాం. మనం మార్పులు చేసుకోవాల్సిన సమయంలో ఇది నా ఐడెంటిటీలో భాగం కాదు అనుకుని మనకి మనమే అడ్డం వస్తాం. కాబట్టి ఐడెంటిటీ మార్చుకోవడం అతి ముఖ్యం. ఇది కొంచెం జాగ్రత్తగా వినవలసిన అవసరం ఉంది. మన ఐడెంటిటీ మనకు వచ్చేది మన విశ్వాసాల నుంచి, మన అలవాట్ల నుంచి. మనం ఎవరము ఏమిటి అనే విశ్వాసాలు కూడా మన వివిధ అనుభవాల నుంచి, మనం చేసే పనుల నుంచి మనకు వస్తుంది. మరింత స్పష్టంగా చెప్పాలంటే మనకు ప్రస్తుతం ఉన్న అలవాట్లు మన ఐడెంటిటీని సూచిస్తాయి. ప్రతిరోజు మీరు నిద్ర లేవగానే మీ పక్క మీరు సరిగా సర్దుకుంటే మీరు ఒక ఆర్గనైజ్డ్ పర్సన్, అంటే ఒక పద్ధతి ప్రకారం ఉండే వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకుంటారు. మీరు ప్రతిరోజు ఎంతో కొంత రచన చేస్తే మిమ్మల్ని మీరు ఒక క్రియేటివ్ వ్యక్తిగా ఐడెంటిఫై చేసుకుంటారు. మీరు ప్రతిరోజు వ్యాయామం చేస్తే మిమ్మల్ని మీరు ఒక అథ్లెటిక్గా ఐడెంటిఫై చేసుకుంటారు. మీరు ఒక రకమైన ప్రవర్తనని పదే పదే చేస్తూ ఉంటే ఆ ప్రవర్తనకి అనుగుణంగానే మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకుంటారు అంటాడు James Clear. మీరు ఇది నా గుర్తింపు, ఇది నా ఐడెంటిటీ అని దేనినైనా ఎందుకు నమ్ముతారంటే దానికి రుజువు అంటే ప్రూఫ్ ఉంది కాబట్టి. కొన్ని సంవత్సరాల పాటు మీరు క్రమం తప్పకుండా గుడికి వెళ్తే మీరు ఒక భక్తులు అని, మతాన్ని శ్రద్ధగా పాటించేవారు అని మీ దగ్గర రుజువు ఉంటుంది. మీరు ప్రతిరోజు ఒక గంట సేపు మీ చదువు కోసం కేటాయిస్తే మీరు కష్టపడే తత్వం ఉన్న వ్యక్తిగా మీ దగ్గర రుజువు ఉంటుంది. వర్షం కురుస్తున్నా కూడా మీరు మానకుండా జిమ్కి వెళ్ళారంటే మీరు ఫిట్నెస్కి కట్టుబడే ఉండే వ్యక్తి అని మీ దగ్గర గట్టిగా రుజువు ఉంటుంది. మన నమ్మకాలకి మన దగ్గర ఎన్ని రుజువులు ఉంటాయో, అంటే ఎన్ని ప్రూఫ్స్ ఉంటాయో, మన నమ్మకాలు అంత బలంగా ఉంటాయి. James Clear ఈ విధంగా అంటున్నాడు, నా జీవితపు తొలి భాగంలో నన్ను నేనెప్పుడు ఒక రైటర్గా భావించలేదు. నాకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ అటువంటి గుర్తింపు ఏదీ లేదు. అయితే నేను రచయితగా నా కెరియర్ మొదలుపెట్టినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ప్రతి సోమవారం, గురువారం ఒక్కొక్క ఆర్టికల్ రాసేవాడిని. ఆ విధంగా నా దగ్గర రుజువులు పెరుగుతున్న కొద్దీ నేను రైటర్ని అని ఐడెంటిటీ ఏర్పడింది. నేను మౌలికంగా రచయితని కాను, నా అలవాట్ల ద్వారా మాత్రమే నేను రచయిత అయ్యాను. ఇవన్నీ కనుక మనం క్రోడీకరించి చూస్తే మన ఐడెంటిటీని మార్చుకోవడానికి మన అలవాట్లే, అంటే మన హ్యాబిట్సే ఒక మార్గం. కాబట్టి నువ్వు ఎవరు అన్నది మార్చుకోవాలంటే నువ్వు ఏం చేస్తావో అది మార్చుకో అంటాడు James Clear. నువ్వు ఒక పేజీ రాసిన ప్రతిసారి నువ్వు ఒక రచయితవి. నువ్వు వయోలిన్ ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి ఒక మ్యూజిషియన్ని, అంటే ఒక సంగీతకారుడివి. నువ్వు ఎక్సర్సైజ్ చేసిన ప్రతిసారి నువ్వు ఒక అథ్లెట్వి. నీ తోటి వారిని ఉత్సాహపరిచిన ప్రతిసారి నువ్వు ఒక లీడర్వి. కాబట్టి ప్రతి అలవాటు మనకి ఫలితాలను తేవడమే కాకుండా మరో ముఖ్యమైన విషయం నేర్పిస్తుంది, అది నిన్ను నువ్వు నమ్మడం. నువ్వు వాటిని సాధించగలవు అనే నమ్మకం నీలో మొదలవుతుంది. రుజువులు పెరుగుతున్న కొద్దీ నీ గురించి నువ్వు నీకు చెప్పుకునే కథ మారుతూ ఉంటుంది. ఇందుకు విరుద్ధంగా మీరు ఒక తప్పుడు అలవాటు ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి అది మీ ఐడెంటిటీకి ఒక ఓటు వేస్తుంది. కాబట్టి ఒక కొత్త గుర్తింపు సృష్టించుకోవడానికి ఒక కొత్త ఎవిడెన్స్ కావాలి. మీరు రుజువు క్రియేట్ చేసుకోలేకపోతే ఐడెంటిటీ మార్పు జరగడం కష్టం. ఇంతకుముందు చెప్పినట్టు అది రెండు దశల పద్ధతి. ఒకటి, మీరు ఎటువంటి వ్యక్తిగా అవ్వాలనుకుంటున్నారో అది నిర్ణయించుకోండి. రెండు, చిన్న విజయాల ద్వారా అది మీకు మీరు నిరూపించుకోండి. ముందు మీరు ఎలా అవ్వాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. ఇది ఒక వ్యక్తికి, ఒక టీంకి, ఒక కమ్యూనిటీకి, ఒక దేశానికి కూడా అప్లై అవుతుంది. మీరు దేనికోసం నిలబడాలి అని అనుకుంటున్నారు? మీ ప్రిన్సిపల్స్, వాల్యూస్ ఏమిటి? మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? ఇవి పెద్ద ప్రశ్నలు. కానీ చాలామందికి ఇది ఎక్కడ మొదలు పెట్టాలో స్పష్టత ఉండదు. కానీ వారికి ఎటువంటి ఫలితాలు కావాలో తెలుసు. సిక్స్ ప్యాక్ కావాలనో, ఒత్తిడి తగ్గించుకోవాలనో, లేదా తమ జీతాన్ని డబల్ చేసుకోవాలనో, ఇలా రకరకాలు. అటువంటి సందర్భంలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తి అయితే ఇటువంటి ఫలితాలు సాధించగలడో ఆలోచించండి. ఎటువంటి వ్యక్తి 40 కిలోల బరువు తగ్గించుకోగలడు? ఎటువంటి వ్యక్తి అయితే ఒక కొత్త స్టార్టప్ మొదలుపెట్టి విజయవంతంగా నడిపించగలడు? ఒక ఉదాహరణ చూద్దాం. ఎటువంటి వ్యక్తి ఒక పుస్తకం రాయగలడు? ఒక రెగ్యులారిటీ, ఒక స్థిరత్వం ఉన్న వ్యక్తి ఈ పని చేయగలడు అని అనుకుందాం. అంటే ఇప్పుడు మీ దృష్టి పుస్తకం రాయడం అనే ఫలితం వైపు నుంచి ఒక రెగ్యులారిటీ, స్థిరత్వం ఉన్న వ్యక్తిగా మిమ్మల్ని మీరు మార్చుకునే దిశగా మళ్ళుతుంది. అప్పుడు ఈ పద్ధతి ఇటువంటి కొన్ని నమ్మకాలు దారితీయవచ్చు. నేను విద్యార్థుల కోసం నిలబడే ఒక టీచర్ని. నేను ప్రతి పేషెంట్కి ఎంత సమయం అవసరం అవుతుందో, ఎంత శ్రద్ధ అవసరం అవుతుందో అంత ఇవ్వగల డాక్టర్ని. నేను నా ఉద్యోగుల కోసం నిలబడే ఒక మేనేజర్ని. ఈ విధంగా మీ అలవాట్లు మీ ఐడెంటిటీని, మీ ఐడెంటిటీ మీ అలవాట్లను నిర్దేశిస్తూ ఉంటాయి. ఇది ఒక 2-వే స్ట్రీట్ లాంటిది. మనం మన దృష్టిని ఎటువంటి వ్యక్తి అవ్వాలి అనుకోవడం మీద మాత్రమే పెట్టాలి. కేవలం ఫలితం మీద మాత్రమే పెడితే సరిపోదు. అలవాట్ల వెనుక ఉన్న ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. అలవాట్లు అనేవి మీరు ఏదో మీ బరువు తగ్గించుకోవడం కోసమో, మార్కులు ఎక్కువ తెచ్చుకోవడం కోసమో మాత్రమే కాదు. అలవాట్లతో ఇవి తప్పక సాధించవచ్చు. కానీ అతి ముఖ్యమైన విషయం మీరు ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారడం. లిటరల్గా చెప్పాలంటే మీ అలవాట్లే మీరు అవుతారు. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.